హాయ్ అండి, ఈరోజు చేప గుడ్లతో ఫ్రై చేసుకుందామండి. ఈ చేప గుడ్లని సొనా లేకపోతే జన అని కూడా అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేప గుడ్లను వేసుకొని అల్లం వెల్లుల్లిపాయలు దంచి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేప గుడ్లని కొంతమంది ఉడకబెట్టుకొని ముక్కల కింద కట్ చేసుకొని కూడా ఫ్రై చేసుకుంటారు. మీ ఇష్టం, అలా అన్నా చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకుంటే కోడిగుడ్డు సొనలాగా వచ్చి టేస్ట్ బాగుంటుంది. అలా గడ్డల కింద కట్ చేసుకుంటే ఉప్పు కారాలు అంతా పట్టకుండా కొంచెం చప్పగా అనిపిస్తాయి. అందుకే నేనైతే ఇలా ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని కొంచెం మిరియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిరియాల పొడి వేసాను కాబట్టి కొంచెం కారమే వేసానండి. మీరు ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసి ఈ స్టేజ్లో వేసుకోవచ్చు మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే. నేను పిల్లలు కూడా తింటారని కొంచెం స్పైసీ తక్కువ వేసానండి. మీరు పెద్దవాళ్ళ కోసం చేసుకుంటే ఇంకా కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. అంతేనండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకొని ఒక రెండు సెకండ్లు అలా మగ్గిచ్చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే అంతేనండి, చేప గుడ్ల ఫ్రై రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.